ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మీకు ఇప్పుడైతే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి. నేను మీకు ఇప్పుడు ఆ అమరావతిలో మన APCRDA బిల్డింగ్ దగ్గర పదమూడో తారీఖు ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది కదండి. ఈ లైటింగ్స్తో ఇవి అయితే చాలా కలకలలాడుతుంది. అదైతే నేను వెళ్ళి మీకు చూపిస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడొచ్చండి, శనివారం పదకొండో తారీఖు అనమాట. టైం కూడా పదకొండు అవుతుంది. మీకు ఇప్పుడు చూపిస్తా అండి. నేను ఇప్పుడైతే సీడాక్సిస్ రోడ్లోనే ఉన్నా ప్రజెంట్. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగో.
చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి వాటర్ పైప్ లైన్స్ అన్నమాట. మొత్తం రోడ్డు పక్కన అయితే తీసుకొచ్చి పెట్టారండి. అలాగే వెనక పక్క చూడొచ్చు మీరు, ఇవన్నీ వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. అక్కడైతే కొంచెం పనులు ఏం జరగట్లేదు అనమాట నైట్ టైము. అవి ఇంటీరియర్గా వర్క్స్ డే టైంలోనే జరుగుతున్నాయండి, నైట్ టైం అయితే ఏం జరగట్లేదు. ఇప్పుడు మీకు APCRDA దగ్గరికి వెళ్ళి చూపిస్తా అండి. ఈ కింద మాత్రం గ్రౌండ్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ దగ్గర. ఇదిగోండి మీరు చూడొచ్చండి, వెనక పక్క నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. ఇక్కడ ఈ బిల్డింగ్ లో వరకు ఇంటీరియర్ గా వర్క్స్ జరుగుతున్నాయండి. లోపల మొత్తం లైట్స్ వేసి ఉన్నాయి చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ నుంచి APCRDA బిల్డింగ్ చూడండి ఎలా ఉంది ఏంటి అనేది, చాలా బాగుందండి. వెనక నుంచి అయితే అసలు అది సీడాక్సిస్ రోడ్ లో నుంచి చూస్తే అద్భుతంగా కనిపిస్తుంది మొత్తం. చూడొచ్చు మీరు ఎంత బాగుందో. మొత్తం జీ ప్లస్ సెవెన్ అండి, అంటే గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపి ఏడు ఫ్లోర్లు అయితే నిర్మిస్తున్నారు అనమాట. పైకప్పు కూడా నిర్మించడం అయితే పూర్తయిందండి. ఆ పైకప్పు కూడా డిజైన్ లైటింగ్ అనేది ఉందన్నమాట. అదైతే ఆన్ చేయలేదండి నేను, అప్పటికే లెవెన్కి లెవెన్ టెన్ అయిందనమాట వెళ్ళేలోపు. బాగా హడావుడిగా అయితే పనులన్నీ జరుగుతున్నాయండి. లోపల మొక్కలు నాటడం కానీ ఇలా పనులు అయితే చాలా అందంగా రెడీ చేస్తున్నారన్నమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, వెనక పక్క జనరేటర్ రూమ్ కానీ అది కూడా రెడీ అయిపోయిందండి మొత్తంగా. సైడ్ నుంచి చూసినా కానీ చూడొచ్చు మీరు, చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకా రేపు ఓపెనింగ్ అయితే సిద్ధంగా ఉందండి, చూడొచ్చు మీరు. ముందు వైపు వచ్చేసి ఇది ఆఫీస్ రూమ్స్ ఉన్నాయి కదండి, వాటిని వాటి నుంచి మనకి APCRDAకి అయితే కనెక్ట్ చేశారన్నమాట. మధ్యలో రోడ్డు కూడా వేశారండి, చూడొచ్చు మీరు. మొత్తం రోడ్డు వేయడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి, అలాగే APCRDA ముందు కూడా రోడ్డు కూడా వేసేసారండి. లోపల పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట.
అలాగే ఇక్కడ చూశారు కదండి, ఎంట్రన్స్కి ఎలివేషన్కి లైట్స్ అయితే బిగిస్తున్నారనమాట. చాలా బాగుందండి చూడటానికి. అలాగే ఏ ఆకారంలో కూడా బ్లూ కలర్ లైట్స్ అనేవి అమర్చారండి. అది కూడా చూడటానికి అందంగా ఉంది, చూడొచ్చండి. ఇప్పుడు మనం ఎక్కడైతే లైట్స్ చూస్తున్నామో అదంతా గ్లాస్ వర్క్ జరిగింది అండి. మొత్తం గ్లాసీగా చాలా బాగుండిద్ది అనమాట. మధ్యలో చూసారు కదండి, కొన్ని చోట్ల ఈ అల్యూమినియం ఫ్రేమ్స్ అయితే మనకు కనిపించట్లేదు కదండి. అక్కడైతే డిజైన్ ఇంకా సూపర్గా ఉందండి. ముందు వైపు చూడొచ్చు, లైట్ వేసి మొత్తం చాలా అందంగా అయితే రెడీ చేశారనమాట. పదమూడో తారీఖు అయితే ఓపెనింగ్ అండి ఈ భవనం. చూడొచ్చు, ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు లైట్స్. ఇది బయట ఎంట్రన్స్ ఇటువైపు నుంచి అండి. సీడ్ యాక్సిస్ రోడ్డుకి అయితే కనెక్ట్ చేశారనమాట ఈ రోడ్డుని అయితే. నేను నైట్ టైము వీడియోస్ తీయమని చెప్తున్నారని వెళ్ళా అండి. చాలా చీకటిగా అయితే ఉంది అక్కడ రోడ్స్. కొన్ని రోడ్స్ అయితే ఇంకా వర్క్స్ అనేవి జరుగుతుంది కదండి. ఇంకా మీకు చూపిద్దామని అయితే వెళ్ళా అనమాట. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాగే అమరావతిలో ఎక్కడ పనులు జరిగినా ఏదైనా మీ ముందుకైతే తీసుకొస్తా అండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇవి మొత్తం నాలుగు హాల్స్ అన్నమాట. నాలుగు హాల్స్లో కూడా మనకి మొత్తం రెడీ అయిపోయినాయండి. ఈ ఒక్క ముందు వైపు చూస్తున్న హాల్ అయితే ఒక్క నెలలో నిర్మించారండి. నిజంగా దానికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి అన్నమాట. ఎవరన్నా చూడకపోతే చూడండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి మీరు, మొత్తం సెవెన్ ఫ్లోర్స్ కూడా లైటింగ్స్తో కలకలలాడుతుందండి. అలాగే ఇది ప్రజలు సెలెక్ట్ చేసిన భవనం అండి. మరి ఆ మాత్రం ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అసలు మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుండిద్దండి. ఫోన్లో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుండిద్ది అనమాట. సీడ్ యాక్సిస్ రోడ్లో ఉండి చూస్తే అద్భుతంగా కనిపిస్తుందండి. ఆ లుక్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉండిద్ది ఏంటి అనేది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపించా కదండి ఎలా ఉందో. ఇప్పుడు మీకు సీడ్ యాక్సిస్ రోడ్లోంచి ఫ్రంట్ సైడ్ లుక్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది మీకు. నైట్ వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి. నేను చూస్తున్నారు కదండి, మొత్తం ముందు వైపు రోడ్డుకి సైడ్ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట, డివైడర్కి సంబంధించి పనులు. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ చూడొచ్చు మీరు, రోడ్డు వేసే పనులు అయితే జరుగుతుందండి. మొత్తం ఈ నైట్ అయితే రోడ్డు వేసేస్తారనమాట.
చూడొచ్చండి, ఇక్కడ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారనమాట ఈ పార్కింగ్కి దీనికి సంబంధించి. చాలా బాగుందండి అసలు. ఈ చెట్లు కూడా రకరకాల పూల చెట్లను అయితే పెట్టారనమాట. పార్కింగ్ కానీ ఇది కానీ కింద వేసిన ఫ్లోరింగ్ స్టోన్స్ కానీ చాలా బాగున్నాయండి. కుదిరితే ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు ఉంటే ఈ థర్టీన్త్కి దీన్ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అసలు మన అమరావతిలో మొట్టమొదటిగా సిద్ధమవుతున్న భవనం అండి APCRDA భవనం అన్నమాట. ముందు వైపు ఈ చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే జరుగుతున్నాయండి మొత్తం. అలాగే సీడాక్సిస్ రోడ్డును కూడా వెడల్పు చేసే పనులు అయితే జరిగినాయండి. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియో కానీ అప్లోడ్ చేయడాకైతే చూస్తాను. నైట్ టైం వర్క్స్ జరుగుతున్నాయి, ప్రతిదీ నేను కవర్ చేశానండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ అయితే కన్ఫామ్గా చేయండి. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు సీడాక్సిస్ రోడ్లోంచి చూడొచ్చండి వ్యూ అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నారు కదండి మొత్తం. అలాగే ముందు వైపు హాల్స్ దగ్గర అయితే చూడొచ్చు మీరు, రోడ్డు అయితే వేసే పనులు అయితే జరుగుతున్నాయండి. మొత్తం సెట్ చేసేసారనమాట. ఇదిగోండి, సిమెంట్ మిశ్రమాన్ని అయితే నింపుతున్నారండి, రోడ్లో ఫిల్ చేస్తున్నారు అనమాట మొత్తం. నైట్ టైం ఈ లారీలు కూడా ఎక్కువగా తిరుగుతున్నాయండి మొత్తం రోడ్స్లో. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎలివేషన్కి సంబంధించి ఒక్క నెలలో నిర్మించారండి. ఎదురు చూస్తున్న హాల్ అయితే అసలు ఒకే ఒక్క వన్ మంత్ వన్ మంత్లో అండి అసలు నిర్మించింది కూడా చాలా స్పీడ్గా నిర్మించారు. లోపల ఫినిషింగ్తో సహా పూర్తయింది. డే అండ్ నైట్ వర్క్స్ జరుగుతున్నాయండి. ఈ మనకి గెజిట్ టవర్స్ దగ్గర కానీ ఎన్జిఓ టవర్స్ దగ్గర కూడా వర్క్స్ అలాగే జరుగుతున్నాయి డే అండ్ నైట్. చూడండి, ముందు వైపు పెట్టిన ఈ సెక్యూరిటీ
चला रे छपरी का बोले तो समझ में आता नहीं कि बच्चे बेटे काम।
తొలగిస్తున్నారనమాట, వేరే చోట షిఫ్ట్ చేస్తున్నారండి, అడ్డు లేకుండా బిల్డింగ్స్ నీట్గా కనిపించేటట్టు. అలాగే ఇంకోటి ఏంటంటే అండి, ఒక చెట్టును కూడా వీళ్ళు నరకలేదండి. ఇటువైపు ఉన్న చెట్లని ఒకవేళ పెద్ద చెట్లు నరకాల్సి వస్తే వేరే దగ్గరికి షిఫ్ట్ చేశారనమాట. అంతేగాని ఏ చెట్టును కూడా నరకలేదండి వీళ్ళు. చూడొచ్చు మీరు, ముందు వైపు ఉన్న చెట్లను కూడా అలాగే పెట్టారనమాట, ఏ చెట్టుని నరకకుండా.
సేఫ్గా వేరే చోటకి తరలిస్తున్నారండి. అందులో కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఎక్కువ వేప చెట్లు కూడా ఉన్నాయండి. వాటిని అయితే అసలు చాలా సేఫ్గా పక్కకి తరలిస్తున్నారు అనమాట. చూడొచ్చు ఇదంతా. ఈ అది వచ్చేసి లాస్ట్ హాల్ అండి. ఇక్కడ అసలు చాలా హడావుడిగా ఇంటీరియర్ వర్క్స్ కూడా జరిగిపోయినాయి. ఈ ఎంట్రన్స్ ఉంటది కదండి, ముఖద్వారం, ఇక్కడైతే ఈ టైల్స్ ఈ మార్బుల్స్ అనేవి వేస్తున్నారండి. అది వేస్తే పూర్తి అయిపోయినట్టే. రోడ్డు వేయడం కానీ అన్ని పూర్తి చేసేసారండి.